హాయ్ ఫ్రెండ్స్, నేను శనగపప్పు కొద్దిగా మినపప్పు వేసిన దానితోటి వడలు చూపిస్తున్నా. గంట ముందు మంచిగా కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దీనిలో కచ్చపక్క మిక్సీకి వేయాలి, నీళ్ళు లేకుండా వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా ఇందులో మిక్సీలో వేస్తున్నాం మెత్తగానికే. ఇది మిక్సీకి వేసిన కచ్చపక్క కరివేపాకు కూడా కొంచెం వేసిన. ఈ ఉల్లిగడ్డ వేస్తున్నా. ఉల్లిగడ్డ తర్వాత పచ్చిమిర్చి మిక్సీకి వేసింది వేస్తున్నా. ఉప్పు వేస్తున్నా సరిపోను. ఇట్లా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి ఇట్లా వేసుకోవాలి. శనగపప్పు వడలు రెడీ అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి ఒక లైక్ ఇవ్వండి.